స్థానిక వేదం పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక వేదం పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు కృష్ణుడు గోపికల వేషధారణను ధరించారు. ఈ వేడుకలో కృష్ణుడు గోపికల వేషధారణను ఉన్న విద్యార్థులు నృత్యాలు చేస్తూ అందరినీ అలరించారు. మరియు ఉట్టి కొడుతూ ఉన్న కృష్ణుని గోపికలు ఆట పట్టిస్తున్న దృశ్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పచ్చిపాల సంతోష్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
పలగొట్టాడురా.
ఎట్ లాస్ట్ వన్ ఒక లాస్ట్ ఒక్కోలే ఉండి పగ్గలు కొట్టినట్టు చేస్తే మంచిగా ఉంటుంది కదా వీడియో ఇంకా.
ఉమ్, ఉమ్.
ఆ? చెప్పు చెప్పు.
వద్దు నేను.
ఫోటోలు కూడా తీసినావా లేదా ఉట్టి కొట్టేటప్పుడు?